నమస్తే. నిన్నటి రోజు అమెరికన్ సైన్యం సి సెవెంటీన్ విమానంలో, అంటే సుమారు ఒక నూట ఇరవై మంది అమెరికన్ సైనికులు బంగ్లాదేశ్లో ల్యాండ్ అయ్యారు. రాడిసన్ హోటల్లో వాళ్ళు దిగిన దృశ్యాలు సోషల్ మీడియా ద్వారా బయటి ప్రపంచానికి తెలిసాయి. తర్వాత ఆ, మీడియా రాడిసన్ హోటల్లో రిజిస్టర్ చూస్తే అసలు ఎవరి పేరు నమోదు కాలేదు. కానీ హోటల్లో నూట ఇరవై మంది అమెరికన్ సైనికులు ఆ, తిరుగుతున్న, అంటే వాళ్ళు బ్యాగులతోటి వస్తున్న వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో అందుబాటులోకి వచ్చినాయి. ఆ తర్వాత యుఎస్ ఆర్మీ స్టేట్మెంట్ కూడా ఇవ్వక తప్పలేదు. ఏమని ఇచ్చిందంటే, మేము రొటీన్లో భాగంగా వివిధ దేశాలతోటి సైనిక విన్యాసాలు చేస్తుంటాం, దాంట్లో భాగంగా బంగ్లాదేశ్ సైన్యంతో కూడా ఒక విన్యాసం చేస్తున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, దానిలో భాగంగా నూట ఇరవై మంది మా యుఎస్ ఆర్మీ సైనికులు బంగ్లాదేశ్ వెళ్ళడం జరిగింది అని ప్రకటన జా- జారీ చేశారు. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే, మనకు షేక్ హసీనా ఎందుకు బంగ్లాదేశ్ వదలాల్సి వచ్చింది అదంతా కూడా తెలిసిన విషయమే. చిటగాంగ్ ప్రాంతంలో ఒక దీవిని అమెరికా అడగడం సైనిక స్థావరం కోసం, చైనాపై ఆధిపత్యం కోసం, మయన్మార్పై ఆధిపత్యం కోసం. ముఖ్యంగా అమెరికా కన్నంతా మయన్మార్లో ఉన్న రేర్ మినరల్స్, అంటే అరుదైన ఖనిజాలపై. ఈ అరుదైన ఖనిజాలు మయన్మార్లో ఉన్న వాటిపై ఆధిపత్యం కోసం అమెరికా మయన్మార్ని ఏ విధంగా నేను కంట్రోల్లో పెట్టుకోవాలి, తద్వారా చైనా పక్కలో బల్లెంలాగా ఉండొచ్చు అని చెప్పి చిటగాంగ్ ప్రాంతంలో కబ్జా కోసం ఎదురు చూస్తున్నది. విజయవంతంగా షేక్ హసీనాను బంగ్లాదేశ్ నుంచి పంపించేసి ఇప్పుడు ఏకంగా సైన్యాన్ని అక్కడ ఎక్సర్సైజ్ పేరుతో దించింది. భారత్ కూడా వెంటనే మయన్మార్లో ఒక బృందాన్ని, భారత సైన్యం బృందాన్ని పంపించింది. కాబట్టి భారత్ కూడా ఈరోజు అమెరికాతో ఏమాత్రం జంకకుండా చర్యకు ప్రతిచర్యగా ముందుకెళ్తున్నది. రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్, మయన్మార్ ఈ వ్యవహారాల్లో అమెరికా ఇంకా ఎటువంటి దుస్సాహసాలకు పాల్పడుతుందో చూద్దాం. దాన్ని బట్టి భారత్ కూడా ప్రక్రియ నేయడానికి సిద్ధంగానే ఉన్నది. మున్న మునుపటి భారత్ కాదు ఇది. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.